చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తూ ఉండడం రెండు భయంకరమైన దోషాలే. పుష్కర సమయాలలో స్నానం, శ్రాద్ధ కర్మ ఎవరైనా తప్పకుండా చేసి తీరాలి. రేపు చేయవలసిన పనిని ఈరోజే చేయాలి. ఈరోజు చేయాల్సిన పని ఈ క్షణమే చేయాలి. వాయిదాలు వేయకూడదు. తలకి నూనె రాసుకొని ఆ చేతులతోటి పాదాలకు పూసుకోకూడదు. ప్రదక్షిణాలు చేసేటప్పుడు, మంత్రపుష్పం ఇచ్చేటప్పుడు ఆసనాలపై నిలబడకూడదు. కింద నిలబడి చేయాలి. పూజా సమయాలలో కొందరు చాపులు పీకటం, దర్భాసనాలు తుంచటం చేస్తారు. ఇది మహాపాపం. గణపతికి గరిక పూజ మహాప్రీతి. ఏ పరిస్థితుల్లో కూడా గణపతిని తులసితోటి పూజించకూడదు. మనుష్యుని పాపం వాడి అన్నంలోనే ఉంటుంది. అందువలన పాపాత్ముల ఇంటి భోజనం చేయకూడదు. మంత్రోపదేశం చేసిన గురువు భోజనానికి పిలిస్తే వెళ్ళని వానికి ఏనాటికి మోక్షం రాదు. జపమాలను మెడలో వేసుకోకూడదు. మెడలో వేసుకున్న మాలతోటి జపాన్ని చేయకూడదు. బంగారం దొరికితే దానిని ఇంట్లోకి తెచ్చుకోకూడదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. దొరికిన బంగారాన్ని వెంటనే దానం చేయాలి లేదా దేవాలయాలకు ఇచ్చివేయాలి. దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదు అని ఏ శాస్త్రము చెప్పలేదు. కాబట్టి అగ్గిపెట్టెతోటి దీపాన్ని వెలిగించవచ్చు. భోజన సమయంలో వేదాలు చదవకూడదు. గిన్నె మొత్తం ఊడ్చుకొని తినడం పనికిరాదు. ఏడుస్తూ అన్నం తినకూడదు. దేవాలయం నీడను, దేవతల నీడను, యజ్ఞం చేసేవారి నీడను, గో బ్రాహ్మణుల నీడను దాటకూడదు. శ్రాద్ధంలో భోక్తగా మిత్రుడు పనికిరాడు. అతిథులుగా భోజనాన్ని పెట్టుకోవచ్చు. విశిష్ట వ్యక్తులను, మహాత్ములను అగౌరవపరిచి నిందించే దుర్మార్గుని పాపం చిత్రగుప్తుడు కూడా వర్ణించలేడు. దేవాలయం లేని ఊరిలో భోజనాన్ని చేయకూడదు. మనిషికి ఇద్దరు శత్రువులు ఉన్నారు. వీరు ఉండకూడదు. ఒకటి నేను నేను అనే అహంకారం, రెండు నాది నాది అనే మమకారం. ఏదైనా వస్తువును స్వీకరించినప్పుడు ఇది నాది అనే మమకారం వస్తుంది. అదేవిధంగా ఏదైనా పని చేసినప్పుడు ఇది నేను చేశాను అనే భావన అహంకారానికి దారితీస్తుంది. శుక్రవారం, శనివారం నియమాలు పెట్టుకునేవారు బయట భోజనాలను చేయకూడదు. ఆహారంలో ఉల్లిపాయను వాడడం నిషేధం.